దెయ్యాలు కొంతమంది ఉన్నాయంటే కొంతమంది లేవు అంటారు. కానీ ప్రతి ఒక్కరూ దెయ్యం అంటే భయపడతారు. ఈరోజు ఎపిసోడ్లో మనం ఇండియాలో ఉన్న టాప్ 10 హాంటెడ్ ప్లేసెస్ గురించి తెలుసుకోబోతున్నాం. Number 1, Kuldhara, the ghost village. Ghost బిల్డింగ్స్తో compare చేస్తే గోస్ట్ టౌన్స్కి అండ్ విలేజెస్కి ఆకర్షణ వేరేగా ఉంటుంది. ఎందుకంటే కంపేర్ చేసి చూస్తే గోస్ట్ టౌన్స్కి ఉండే బ్యాక్ స్టోరీ భయంతో పాటు ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది. అలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ ఉన్న గోస్ట్ విలేజ్ రాజస్థాన్లో ఉంది. ఆ విలేజ్ పేరు కుల్దారా. జైసల్మేర్ నుంచి 17 కిలోమీటర్ల దూరంలో ఉండే కుల్దారా 300 సంవత్సరాల క్రితం ఇక్కడ పలివాల్ బ్రాహ్మిన్స్ ఉండేవాళ్ళు. ప్రశాంతంగా ఉంటున్న వీళ్ళ లైఫ్లోకి సలీం సింగ్ అనే ఒక పవర్ఫుల్ రూలర్ వచ్చాడు. ఇష్టం వచ్చినట్లు ట్యాక్సులు విధించడంతో పాటు పలివాల్ కమ్యూనిటీలోని ఒక ఆడపిల్ల మీద సలీం కన్ను పడింది. ఎలా అయినా ఆ అమ్మాయిని తన సొంతం చేసుకోవాలి అని డిసైడ్ అయి ఆ విలేజ్లో వాళ్ళని బెదిరించడం స్టార్ట్ చేశాడు. పలివాళీస్ అంతా కలిసి ఒక మీటింగ్ పెట్టుకొని కుల్దారాని వదిలి వెళ్ళిపోవాలి అని డిసైడ్ అయ్యారు. అలా 300 సంవత్సరాల క్రితం అక్కడ వాళ్ళందరూ ఆ విలేజ్ని వదిలేసి వెళ్ళిపోయారు. వెళ్తూ వెళ్తూ పలివాళీస్ ఆ విలేజ్ని శపించి వెళ్ళిపోయారు. ఇప్పటికీ ఆ విలేజ్ ఖాళీగానే ఉంది. ఎవరైనా అక్కడ ఉండటానికి ట్రై చేస్తే ఏదో ఒక వింత ఆకారం తరుముకుంటుంది. Number 2, SNDT girls college, Mumbai. Shrimati Nathibai Damodar Thackeray's women's university. ఇక్కడ ఒకటి కాదు, చాలా దెయ్యాలున్నాయంట. ఈ కాలేజీకి దగ్గరలో ఉండేవాళ్ళు నైట్ టైం ఏవో వింత సౌండ్స్ వినిపిస్తూ ఉంటాయని కంప్లైంట్ చేశారు. అంతేకాదు, అర్ధరాత్రి 2 గంటలకు ఒక ఆడ వాయిస్ 2 1s are 2, 2 2s are 2 అని టేబుల్స్ చదువుతున్నట్లు అండ్ వెంటనే చిన్నపిల్లలు చప్పట్లు కొట్టడం, అరవటం వినిపిస్తూ ఉంటాయట. కొంతమంది ధైర్యం ఉన్నవాళ్ళు ఈ సౌండ్స్ని ఇన్వెస్టిగేట్ చేద్దామని రాత్రిపూట ఈ కాలేజ్ దగ్గరికి వెళ్ళారు. కానీ వాళ్ళు వెళ్ళిన టైంలో ఎలాంటి సౌండ్స్ వినిపించలేదు. కానీ వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయిన వెంటనే పిల్లలు పెద్దగా ఏడ్చే సౌండ్లు వినిపించాయట. అండ్ ఈ ఇన్సిడెంట్ తర్వాత ఎవ్వరూ ఈ ప్లేస్ని రాత్రిపూట ఇన్వెస్టిగేషన్ చేసే ధైర్యం చేయలేదు. Number 3, Khairatabad science college, Hyderabad. హైదరాబాద్లోని ఖైరతాబాద్ సైన్స్ కాలేజ్ స్టోరీ వింటే ఎవరికైనా చెమటలు పడతాయి. ఖైరతాబాద్ సైన్స్ కాలేజ్ పాతదైపోవడంతో సడన్గా ఒకరోజు రూఫ్లో కొంత భాగం విరిగి కింద పడిపోయింది. దాంతో గవర్నమెంట్ దీన్ని క్లోజ్ చేసేసింది. సడన్గా అయితే మూసేశారు, కానీ బయాలజీ ల్యాబ్లో ఉన్న డెడ్ బాడీస్ని మాత్రం అలాగే ఉంచేశారు. అండ్ కాలేజీలో డ్రగ్స్, ఆల్కహాల్ లాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ జరగకుండా అఫీషియల్స్ ఒక ఇద్దరు వాచ్మెన్స్ని అపాయింట్ కూడా చేశారు. సడన్గా ఒకరోజు ఇద్దరిలో ఒక వాచ్మెన్ కాలేజీ లోపలికి వెళ్ళాడు. ఎంతకీ తిరిగి రాకపోవడంతో సెకండ్ వాచ్మెన్ పోలీసులకి ఇన్ఫార్మ్ చేశాడు. లోపలికి వెళ్ళి చూస్తే మొదటి వాచ్మెన్ చనిపోయి పడి ఉన్నాడు.
అతను చనిపోయిన విధానం చూస్తే దేన్నో చూసి భయపడి చనిపోయినట్లు ఉంది. ఇంకో వాచ్మెన్ చెప్పిన డీటెయిల్స్ ప్రకారం కాలేజీ లోపల నుంచి చిన్నపిల్ల ఏడుపు వినిపిస్తూ ఉందంట. ఆ పాపని కాపాడటానికి ఫస్ట్ వాచ్మెన్ లోపలికి వెళ్ళాడట. కానీ ఈ డెత్ మిస్టరీ ఇంతవరకు సాల్వ్ అవ్వలేదు. Number 4, University of Pune. Alice Richman. ఈమె famous Scottish architectural historian James ఫెర్గ్యూసన్కి మేనకోడలవుతుంది. 1886లో ఎలైస్ కలరాతో ఇండియాలో చనిపోయింది. ఆమె బాడీని సావిత్రిబాయి పులే పూణే యూనివర్సిటీలో పూడ్చిపెట్టారు. దీనికి రీజన్ ఎవ్వరికీ తెలియదు. అప్పటి నుంచి ఎలైస్ యొక్క ఆత్మ ఆ యూనివర్సిటీలోనే తిరుగుతూ ఉందని చాలా స్టోరీస్ ఉన్నాయి. ఎలైస్ డెత్ వెనక కూడా చాలా మిస్టరీస్ ఉన్నాయి. ఆమె సూసైడ్ చేసుకుందని లేదా మర్డర్ చేయబడిందని ఇలా చాలా స్టోరీస్ ఉన్నాయి. ఏదేమైనా కానీ ఎలైస్ గోస్ట్ మాత్రం వైట్ గౌన్లో క్యాంపస్ మొత్తం తిరుగుతూ ఉంటుందంట. ఈ క్యాంపస్లో ఉన్న ఎలైస్ పార్క్లో నైట్ టైం ఎలైస్ తిరుగుతూ ఉంటుందంట. తన చావు వెనక ఉన్న మిస్టరీని ప్రపంచానికి తెలిసేలా చేయడం కోసం ఆ పార్కుకి వచ్చే వాళ్ళని హాంట్ చేస్తూ ఉంటుందంట. Number 5, Lambi Dehar mines. 1970లో ముస్సోరికి దగ్గరలో ఈ మైన్స్ని ఓపెన్ చేశారు. ముస్సోరి ప్రజలు ఈ మైన్స్ ఓపెనింగ్ని చాలా ఆనందంగా ఆహ్వానించారు. ఎందుకంటే ఈ మైన్స్ ఓపెన్ చేయటం వల్ల ఆ టౌన్లో చాలా మందికి పని దొరుకుతుంది, వాళ్ళ జీవితాలు సెట్ అయిపోతాయి అనుకున్నారు. కానీ వాళ్ళు అనుకున్నట్లు జరగలేదు. 1990 వచ్చేసరికి అక్కడ పనిచేస్తున్న 50 మంది వర్కర్స్లో చాలా మంది చనిపోయారు. దీనికి కారణం ఆ మైన్లో ఉండే టాక్సిక్ గ్యాసెస్. ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోకుండా వర్కర్స్తో పనిచేయించడంతో రక్తంతో కూడిన దగ్గులు వచ్చి హెల్త్ పాడైపోయి వర్కర్స్ అందరూ చనిపోయారు. ఆ తర్వాత ఆ మైన్స్ని మూసేశారు. అప్పటి నుంచి ఈ మైన్స్ దగ్గరికి ఎవ్వరూ వెళ్ళేవాళ్ళు కాదు. కానీ ఇక్కడ ఉండే లోకల్స్ చెప్పిన దాని ప్రకారం ఈ మైన్స్కి దగ్గరలో ఎప్పుడు ఏదో ఒక యాక్సిడెంట్లు అవ్వటం, చీకట్లో ఒక ఓల్డ్ మ్యాన్ లిఫ్ట్ అడగటం, మాయమైపోవటం జరిగేవట. వీటితో పాటు ఈ ఏరియాకి దగ్గరలో ఒక హెలికాప్టర్ కూడా కూలిపోయింది. ఈ మైన్స్ ఎంత భయంకరంగా ఉంటాయి అనడానికి ఇక్కడ జరిగిన ఒక ఇన్సిడెంట్ని మీకు చెప్తాను. ఈ incident famous ghost investigator Gaurav Tiwari investigation చేసిన ఇన్సిడెంట్. ఈ మైన్స్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి గౌరవ్ తివారీ తన టీంతో చాలాసార్లు వెళ్ళాడు. కానీ మ్యాక్సిమం మార్నింగ్ టైమ్స్లోనే వెళ్ళేవాడు. ఒకసారి IPS Indian paranormal society ఈ మైన్స్ని ఇన్వెస్టిగేషన్ చేయడానికి వెళ్ళింది. వీళ్లతో పాటు గౌరవ్ తివారీ, అతని friend Raj and Zee News వాళ్ళు కూడా వెళ్ళారు. వీళ్ళ టీంలో రాజత్ అనే ఇంకో అతన్ని కూడా యాడ్ చేసుకుని తీసుకుని వెళ్ళారు. గౌరవ్ తివారీ జీ న్యూస్ వాళ్ళతో కలిసి ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉండగా రాజ్ మాత్రం తన ఎక్విప్మెంట్ తీసుకొని మైన్స్లో అప్పటి వరకు ఎక్స్ప్లోర్ చేయని ప్లేసెస్లో తిరుగుతూ ఉన్నాడు. సడన్గా రాజ్కి ఒక దగ్గర బాగా చల్లగా అనిపించింది. అదే టైంలో అతని EMF metre కూడా ఫ్లక్చువేట్ అవుతూ ఉంది. రాజ్ ఆ రీడింగ్స్ని నోట్ చేస్తూ ఉండగా అతనికి ఎవరో ఒక మనిషి హెల్ప్ కోసం అరుస్తున్నట్లు సౌండ్ వినిపించింది. రాజ్ భయపడకుండా ముందుకు వెళ్ళి, ఎవరున్నారక్కడ, మీకు హెల్ప్ చేయడం కోసమే వచ్చాం అని అరిచాడు.
అలా రాజ్ అరిచాక ఆ ప్లేస్ ఇంకా చల్లబడిపోయింది. ఏడుస్తున్న సౌండ్ ఇంకా పెద్దగా వినిపించడం స్టార్ట్ అయింది. రాజు మాత్రం ఫొటోస్ తీస్తూ రీడింగ్స్ నోట్ చేస్తూ ఉన్నాడు. అప్పుడే అక్కడికి గౌరవ్ మిగతా టీంతో కలిసి అక్కడికి వచ్చాడు. ఆ ప్లేస్ చాలా భయంకరంగా ఉందని రాజ్ గౌరవ్కి ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఆ తర్వాత టీం సీసీటీవీ కెమెరాస్ని చెక్ చేయగా వాళ్ళకి దుమ్ముతో ఏర్పడిన ఒక ముఖం కనిపించింది. మోషన్ సెన్సార్స్లో కూడా అక్కడ ఎవరో ఉన్నట్లు ఎవిడెన్స్ని కలెక్ట్ చేశాయి. గౌరవ్ ఇంకా టీం ఈ రీడింగ్ సెన్సార్స్ గురించి డిస్కస్ చేస్తూ ఉండగా సడన్గా అక్కడ చాలా వాయిసెస్ వినపడటం స్టార్ట్ అయ్యాయి. చాలామంది నడుస్తున్నట్లు అరుస్తున్నట్లు వినిపించాయి. ఇవి విని ఒక రిపోర్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోదాం అని భయంతో అంటూ ఉండగా గౌరవ్ ఆ రిపోర్టర్కి ధైర్యం చెప్తూ ఆ సౌండ్స్ వస్తున్న వైపు చూసి ఎవరక్కడా అని గట్టిగా అరిచాడు. గౌరవ్ ఇలా అరవగానే అక్కడ ఉన్న ఈఎంఎఫ్ మీటర్లన్నీ హై రీడింగ్స్ని చూపించడం స్టార్ట్ చేశాయి. అక్కడ ఉన్న అన్ని డివైజెస్లోని బ్యాటరీస్ ఒకేసారి ఆగిపోయాయి. పారానార్మల్ రీసెర్చర్స్ చెప్పేదాని ప్రకారం ఈ ఆత్మలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ వెదర్లోని హీట్ ఎనర్జీని, ఎలక్ట్రికల్ ఎనర్జీని యూజ్ చేసుకొని తాము అక్కడ ఉన్నట్లు తెలుపుతూ ఉంటాయట. కొన్నిసార్లు ఈ ఎనర్జీ ఎక్స్చేంజ్ వల్ల వెదర్లోని టెంపరేచర్ కూడా ఈ ఆత్మలు మ్యానిపులేట్ చేయగలుగుతాయట. అందుకే ఎక్కువ హాంటింగ్ జరిగే ప్లేసెస్లో ఎక్కువ చల్లగా ఉంటుంది లేదా టూ మచ్ హీట్గా ఉంటుంది. లంబీ దేహార్ మైన్స్లో గౌరవ్ ఇంకా అతని టీం కూడా ఇలాంటి వెదర్ చేంజెస్ని ఫేస్ చేశారు. ఇలా టీం అంతా ఈ వెదర్ చేంజెస్ని చూసి భయపడుతూ ఉండగా గౌరవ్, మీ బాధ మాకు అర్థమైంది, మీకు మా హెల్ప్ ఏమన్నా అవసరమా అని అక్కడ ఉన్న ఆత్మల్ని అడుగుతూ ఉన్నాడు. కానీ అక్కడంతా కామైపోయింది. దాంతో అక్కడి నుంచి ఆత్మలు వెళ్ళిపోయాయని గౌరవ్ తన టీంతో చెప్పాడు. కానీ ఇక్కడతో ఇన్వెస్టిగేషన్ అయిపోలేదు. ఇన్వెస్టిగేషన్లో మైండ్ పోయే సీన్ ఇప్పుడే జరగబోతుంది. టీం మొత్తానికి ఎవరో ఫాస్ట్గా నడుస్తున్న సౌండ్స్ వస్తున్నాయి. ఎవరా అని టీం మొత్తం చూస్తూ ఉండగా ఒక టార్చ్తో రాజత్ అక్కడికి వస్తాడు. తను దారి మర్చిపోయానని తప్పిపోయినట్లు టీంకి చెప్తాడు రాజత్. కానీ టీం మొత్తం అతను చెప్పేది పట్టించుకోకుండా షాకింగ్ ఫేసెస్తో అతన్ని చూస్తూ ఉంటారు. దీనికి కారణం ఇప్పుడు వచ్చింది రాజత్ అయితే అప్పటి వరకు వాళ్లతో రాజత్ అనుకుంటున్న వ్యక్తి ఎవరు? ఈ డౌట్తో అందరూ ఒక్కసారి వెనక్కి తిరిగి చూశారు. అప్పటి వరకు రాజత్ రూపంలో ఉన్న ఆత్మ సడన్గా వాళ్ల ముందే మాయమైపోయింది. Number 6, Ramoji film city, Hyderabad. ఇండియాలోని అతిపెద్ద film studio Ramoji film city. ఈ ఫిలిం సిటీ మొత్తాన్ని నిజామ్స్ యొక్క బ్యాటిల్ ఫీల్డ్లో కట్టారట. అంటే నిజాం కాలంలో యుద్ధాలు జరిగిన స్థానంలో రామోజీ ఫిలిం సిటీని కట్టారు. యుద్ధం సమయంలో చనిపోయిన సైనికులందరూ ఇప్పుడు రామోజీ ఫిలిం సిటీలో తిరుగుతున్నారని అక్కడందరూ చెప్పుకుంటూ ఉంటారు. జస్ట్ చెప్పుకోవటమే కాదు, ఇక్కడ జరిగేవి కూడా ఇవి నిజం అని నమ్మేలా చేస్తాయి. ఎన్నోసార్లు కొత్త లైట్లు పెట్టినా అవి ఆరిపోతూ ఉంటాయట. లైట్ మెన్, కెమెరా క్రూలో చాలా మంది ఎవరో వెనక నుంచి నెట్టినట్లు కింద పడిపోతూ ఉంటారట. ఇక్కడ హోటల్స్లో లాక్ చేసుకున్న డోర్స్ని ఎవరో కొట్టినట్లు ఉంటుందట. వచ్చి చూస్తే ఎవ్వరూ ఉండరు. ఇక్కడ జరిగిన షూటింగ్స్లో చాలా మంది యాక్టర్స్ ఇలాంటి సిచ్యువేషన్స్ని ఫేస్ చేశారు. వాళ్ళలో హీరోయిన్ తాప్సీ కూడా ఒకరు.
తాప్సీ ఒకసారి రామోజీ ఫిలిం సిటీలోని హోటల్లో ఉండగా ఎవరో నడుస్తున్నట్లు ఫుట్ స్టెప్స్ వచ్చాయట. రూమ్ బయటికి వచ్చి చూస్తే ఎవ్వరూ లేరట. కానీ నైట్ అంతా ఎవరో నడుస్తున్న శబ్దం వస్తూనే ఉందంట. నెంబర్ 7, కర్కర్డోమా కోర్ట్. పొద్దున పూటంతా లాయర్స్తో క్రిమినల్స్తో బిజీగా ఉండే కర్కర్డోమా కోర్ట్ రాత్రవగానే ఆత్మలతో బిజీ అవుతుంది. ఇక్కడ ఆత్మలు ఉన్నాయని చాలామంది లాయర్స్ పబ్లిక్గా స్టేట్మెంట్ ఇచ్చారు. ఇక్కడ ఇన్స్టాల్ చేసిన సీసీటీవీ కెమెరాస్లో డోర్ ఓపెన్ అవ్వటం, లైట్స్ బ్లింక్ అవ్వటం, ఫైల్స్ ఎగిరిపట్టం ఇవన్నీ రికార్డ్ అయ్యాయి. కొంతమంది అయితే ఇక్కడ గోడల నుంచి ఆత్మలు బయటికి రావటం చూశారట. ఇవన్నీ నిజమో కాదో తెలియదు, కానీ ఇక్కడ జరిగిన ఒక రియల్ ఇన్సిడెంట్ మాత్రం ఒకటుంది. అది కూడా గౌరవ్ తివారీ చేసిన ఇన్వెస్టిగేషనే. భవేష్ త్యాగి అనే ఒక ఓల్డ్ సెక్యూరిటీ గార్డ్ తన యంగేజ్లో ఉన్నప్పటి నుంచి ఈస్ట్ న్యూఢిల్లీలో ఉన్న కర్కర్డోమా కోర్టులో పనిచేస్తూ ఉన్నాడు. త్యాగి చిన్నప్పటి నుంచి ధైర్యం కలవాడు. పెళ్లి చేసుకుని ఢిల్లీ వచ్చి సెటిల్ అయ్యాడు. ఢిల్లీ వచ్చిన మొదట్లో ఏవో చిన్న చిన్న పనులు చేసిన త్యాగి 1993లో కర్కర్డోమా కోర్టులో సెక్యూరిటీ గార్డ్గా జాయిన్ అయ్యాడు. ఎక్కువగా నైట్ డ్యూటీ చేయటం వల్ల త్యాగికి కర్కర్డోమాలో ఆత్మల గురించి బాగా తెలుసు. ప్రతిరోజు ఏదో ఒక ఇన్సిడెంట్ అవుతూనే ఉండేది. 2014లో ఇలాంటి ఇన్సిడెంట్ ఒకటి సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అయింది. పబ్లిక్లో రిలీజ్ అయి వైరల్ కూడా అయింది. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ కర్కర్డోమాలో ఖచ్చితంగా ఏదో ఉంది అని అర్థమైంది. ఈ వీడియోలో ఆఫీస్ ఇంకా లైబ్రరీ యొక్క ఫుటేజ్ ఉంది. ఎర్లీ మార్నింగ్ 3కి రికార్డ్ అయిన ఈ ఫుటేజ్లో ఒక గోడలో నుంచి ఒక వైట్ కలర్ రూపం బయటకు వస్తున్నట్లు ఉంది. ఎప్పుడైతే ఆ రూపం అలా బయటకు వచ్చిందో ఆఫీస్లో ఉన్న కంప్యూటర్స్ అన్ని వాటంతటవే ఆన్ ఆఫ్ అవటం స్టార్ట్ అయ్యాయి. అంతేకాదు డ్రాయర్స్ కూడా వాటికవే ఓపెన్ అవటం, వాటిల్లో నుంచి ఫైల్స్ బయటపడటం జరిగింది. ఈ వీడియో రికార్డ్ అవడానికి కొన్ని రోజుల ముందు త్యాగి నైట్ డ్యూటీలో ఉన్నాడు. అతనికి ఒక రూమ్ లైట్ ఆన్ చేసినట్లు కనిపించింది. ఎవరైనా లేట్ వర్క్ చేస్తున్నారేమో అని ఆ రూమ్కి ఉన్న విండోలో నుంచి చూశాడు. త్యాగికి ఒక వ్యక్తి కంప్యూటర్ ముందు కూర్చొని వర్క్ చేస్తున్నట్లు కనిపించాడు. ఇంత లేట్గా ఎవరు వర్క్ చేస్తున్నారో చూద్దామని వెళ్ళి ఆ రూమ్ డోర్ ఓపెన్ చేయగానే ఒక్కసారిగా గట్టిగా గాలి వచ్చినట్లు అనిపించింది. అక్కడ చూస్తే ఎవ్వరూ లేరు. ఇందాక కనిపించిన వ్యక్తి మాయమైపోయాడు. త్యాగి భయంతో బయటకు వచ్చేశాడు. త్యాగితో పాటు అక్కడ పనిచేస్తున్న రామన్ శర్మకి కూడా ఇలాంటి సిచ్యువేషన్ ఎదురైంది. లాక్ చేసిన డోర్ ఎవరో గట్టిగా లాగుతున్నట్లు సౌండ్ రావటం రామన్ శర్మ విన్నాడు. ఈ రెండు ఇన్సిడెంట్స్ తర్వాత సీసీటీవీ ఫుటేజ్ రిలీజ్ అయింది. దాంతో కర్కర్డోమాలో పనిచేసే వాళ్ళలో ఒకరు ఇండియన్ పారానార్మల్ సొసైటీని కాంటాక్ట్ చేశారు. ఐపీఎస్కి ఈ కేసు గురించి కంప్లైంట్ రాగానే గౌరవ్ తన ఫ్రెండ్ అండ్ కొలీగ్ అయిన రాజ్ని ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ చేయమని చెప్పాడు. రాజ్ ఒక మైక్రోసాఫ్ట్ సర్టిఫైడ్ ఇంజనీర్ అండ్ ఐపీఎస్లో ఒక ఇంపార్టెంట్ మెంబర్. కర్కర్డోమాలోని కంప్యూటర్స్ అన్నిట్లో మాల్ ఫంక్షనింగ్ ఇష్యూస్ ఉండటంతో వాటిని మెయింటెనెన్స్ కోసం పంపించేశాడు రాజ్. ఈఎంఎఫ్ మీటర్స్ నైట్ టైంలో ఎక్కువ రీడింగ్స్ రికార్డ్ చేయడంతో ఐపీఎస్ టీం నైట్ టైం కర్కర్డోమాలో ఉండాలి అని డిసైడ్ అయింది.
వీళ్లతో త్యాగి కూడా ఉన్నాడు. ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్లో మెయిన్ లైబ్రరీ, ఒక corridor, office area and video viral అయిన సైబర్ లైబ్రరీ ఇవన్నీ హాట్స్పాట్స్గా తెలిసాయి. టీం తన ఎక్విప్మెంట్ అంతా సెట్ చేసి రెడీగా ఉన్నారు. రాత్రిపూట అవటంతో త్యాగి టీంకి టీ అండ్ స్నాక్స్ అరేంజ్ చేశాడు. అందరి మూడ్ మార్చడానికి రాజ్ త్యాగి ఇంకా టీంతో మాట్లాడటం స్టార్ట్ చేశాడు. 1993 నుంచి కర్కర్డోమాలో పనిచేస్తున్నారు కదా, ఇక్కడ ఏమైనా అసాధారణ సంఘటన జరిగిందా అని రాజ్ త్యాగిని అడిగాడు. దానికి అవును అని తల ఊపుతూ, నాకు తెలిసినంత వరకు కొంతమంది ఇక్కడ సూసైడ్ చేసుకున్నారు. వాళ్ళలో ఒక హై ప్రొఫైల్ కేసు వాదించిన లాయర్ కూడా ఉన్నారు. ఆ కేసు ఓడిపోవడంతో సూసైడ్ చేసుకున్నారని విన్నాను అని చెప్పుకొచ్చాడు త్యాగి. ఇలా కొంచెం సేపు మాట్లాడుకున్న తర్వాత టీం తమ ఇన్వెస్టిగేషన్ని స్టార్ట్ చేసింది. ముందుగా మెయిన్ లైబ్రరీకి వెళ్లారు. ఇక్కడ ఎక్విప్మెంట్ అంతా సెట్ చేసి రెడీగా ఉన్నారు. కానీ ఎలాంటి ఇన్సిడెంట్ జరగలేదు. టైం 11 అవగానే EMF metre సిగ్నల్స్ని పిక్ చేయడం స్టార్ట్ చేశాయి. అదే టైంలో అక్కడికి వచ్చిన త్యాగి, ఏమన్నా కనిపించిందా సార్ అని టీంని అడిగాడు. దానికి గౌరవ్, అసలు స్టార్ట్ అయ్యిందే ఇప్పుడు, ముందు చాలా ఉంది అని ఆన్సర్ ఇచ్చాడు. టీం కారిడార్ వైపు వెళ్తూ ఉండగా తనకి ఒక రోజు ఎదురైన ఒక ఇన్సిడెంట్ని టీంకి చెప్పడం స్టార్ట్ చేశాడు. ఒకరోజు ఒక పెద్ద అధికారి టీ తీసుకుని రమ్మని త్యాగికి చెప్పాడు. త్యాగి టీ తీసుకుని ఆ కారిడార్ నుంచి వెళ్తూ ఉండగా అతనికి ఒక వ్యక్తి కనిపించాడు. ఆ వ్యక్తి త్యాగిని చూసి, లాల్వానీ సార్ ఆఫీస్ ఎక్కడా అని అడిగాడు. దీనికి బదులుగా త్యాగి, ఇక్కడ లాల్వానీ సార్ ఎవరు లేరు, మీరు తప్పు అడ్రస్కు వచ్చినట్లు ఉన్నారు అని చెప్పాడు. కానీ ఆ వ్యక్తి, లేదు, లాల్వానీ సార్ నన్ను ఈరోజే రమ్మని చెప్పారు, నేను డైరీలో నోట్ కూడా చేసుకున్నాను అని ఒక పాత డైరీ చూపించాడు. ఆ డైరీ చూసిన త్యాగికి గూస్ బంప్స్ వచ్చాయి. ఎందుకంటే దాని మీద డేట్ 1996 అని ఉంది. ఆ డేట్ చూసి ఇదేమన్నా జోకా అని తలపైకెత్తి చూసేసరికి ఆ వ్యక్తి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఈ స్టోరీ అంతా చెప్పి ఇలాంటి ఇన్సిడెంట్స్ చూసి చూసి అలవాటైపోయింది అని రాజ్తో చెప్పాడు త్యాగి. స్టోరీ అంతా విన్నాక రాజ్ కారిడార్లో EMF మీటర్ని ఆన్ చేశాడు. కానీ వీడియో కెమెరా సరిగ్గా పనిచేయటం లేదు. మేబీ ఎనర్జీ ఎక్స్చేంజ్ వల్ల మాల్ ఫంక్షనింగ్ వచ్చుంటుంది అనుకున్నారు టీం. చాలాసేపు వెయిట్ చేసి ఏం ఇన్సిడెంట్ జరగకపోవడంతో గౌరవ్ ఆ రోజుకి ఇన్వెస్టిగేషన్ ఆపేసి నెక్స్ట్ రోజు కంటిన్యూ చేద్దాం అని చెప్పాడు. టీం తన ఎక్విప్మెంట్ అంతా ప్యాక్ చేసుకున్నాక త్యాగి, గౌరవ్ ఇంకా టీంకి మీరు ఎప్పుడు వచ్చినా కానీ కలుస్తూ ఉండండి సార్ అని చెప్పి వాళ్ళని సాగనంపాడు. గౌరవ్ ఈ కేసుని చాలా సీరియస్గా తీసుకున్నాడు. సో ఎలాంటి ఇన్సిడెంట్ జరగకపోయినా దొరికిన కాస్త ఇన్ఫర్మేషన్ని అనలైజ్ చేసి రిపోర్ట్ తయారు చేద్దామని అదే రోజు డిసైడ్ అయ్యాడు. లేట్ అయినా కూడా గౌరవ్ ఇంకా టీం వీడియోస్ని ఆడియోస్ని చెక్ చేస్తూ ఉండగా వాళ్ళకి ఒక విచిత్రమైన ప్రాబ్లం వచ్చింది. ఆ వీడియోస్లో త్యాగి కనిపించడం లేదు, ఫొటోస్లో అతను లేడు, అంతసేపు మాట్లాడిన రికార్డింగ్స్లో అతని వాయిస్ లేదు. అతని వాయిస్ రావాల్సిన దగ్గర ఏదో స్టాటిక్ డిస్టర్బెన్స్ వస్తూ ఉంది. దీంతో గౌరవ్కి డౌట్ వచ్చింది. వెంటనే రాజ్ని ఎంక్వైరీ చేయమని చెప్పాడు. రాజ్ వెంటనే కర్కర్డోమాలో పనిచేస్తున్న ఇంకో వాచ్మెన్ శర్మకి కాల్ చేసి త్యాగి ఉన్నాడా అని అడిగాడు.
కానీ శర్మ చెప్పేది విని రాజ్కి వెన్నులో వణుకు పుట్టింది. త్యాగి ఈరోజు సాయంత్రమే కోర్టులో సూసైడ్ చేసుకున్నాడు సార్ అని చెప్పాడు శర్మ. త్యాగి ఈవినింగే చనిపోతే మరి ఐపీఎస్ టీంతో నైట్ అంతా స్పెండ్ చేసింది ఎవరు? మీ డౌట్ కరెక్టే, అది త్యాగి ఆత్మ. ఈ రోజుకి ఎవ్వరికీ తెలియదు త్యాగి ఎందుకు సూసైడ్ చేసుకున్నాడో. కానీ ఒకటి మాత్రం క్లియర్, ఆ రోజు నైట్ గౌరవ్ ఇంకా టీంతో మాట్లాడింది మాత్రం త్యాగి ఆత్మ. నెంబర్ 8, గోల్కొండ ఫోర్ట్. భారతదేశంలోని అతిపెద్ద కోటలో ఒకటిగా ప్రసిద్ధి చెందడమే కాకుండా భయానక కథలకి కూడా గోల్కొండ ఫోర్ట్ బాగా ప్రసిద్ధి చెందింది. కాలం గడిచే కొద్దీ గోల్కొండ ఫోర్ట్ని చాలా డైనాసిటీస్ రూల్ చేశాయి. అండ్ డైనాసిటీస్లో ఉండే సోల్జర్స్ చాలా మంది యుద్ధంలో చనిపోయారు. ఈ చనిపోయిన సోల్జర్స్ ఆత్మలు గోల్కొండ ఫోర్ట్ చుట్టూ తిరుగుతూ ఉంటాయట. తరామతి అనే ఒక famous singer and dancer Qutb Shah డైనాసిటీలో ఒక వేశ్యగా ఉండేది. ఈమె చనిపోయాక ఆత్మగా మారి గోల్కొండ ఫోర్ట్లో తిరుగుతూ ఉంటుందట. ఒక నీడ డ్యాన్స్ చేస్తున్నట్లు కనిపించిందని ఫోర్ట్ చూడటానికి వచ్చిన టూరిస్టులు చాలా మంది చెప్పారు. చీకటి పడ్డాక ఎవరో బాధతో పెద్ద పెద్దగా అరుస్తున్నట్లు, సామాన్లు పడేస్తున్నట్లు సౌండ్లు కూడా వినిపిస్తూ ఉంటాయట. అందుకే చీకటి పడ్డాక గోల్కొండ ఫోర్ట్లో తిరగటానికి టూరిస్టులని ఎలవ్ చేయరు. Number 9, Shaniwarwada fort, Pune. పూణేలో ఉన్న ఈ బ్యూటిఫుల్ ఫోర్ట్ ఇండియాలోని మోస్ట్ హాంటెడ్ ప్లేసెస్లో ఒకటి. ఈ ఫోర్ట్లో నారాయణరావు పెష్వా అనే 13 సంవత్సరాల రాకుమారుడు హత్య చేయబడ్డాడు. ఇంకప్పటి నుంచి ఆ రాకుమారుడి ఆత్మ ఆ ఫోర్ట్లో తిరుగుతూ ఉందట. ఫుల్ మూన్ నైట్స్ అప్పుడు ఎవరో పిల్లోడు కాపాడమని అరుస్తున్నట్లు అరుపులు వినిపిస్తాయని చాలామంది టూరిస్టులు చెప్పారు. అందుకే ఆ కోటలోకి సాయంత్రం 6:30 తర్వాత ఎవ్వరిని వెళ్ళనివ్వరు. లైట్ షో ఉన్నప్పుడు మాత్రం టూరిస్టులని 9 దాకా ఎలవ్ చేస్తారు. కానీ ఒంటరిగా మాత్రం ఎవ్వరిని ఫోర్ట్లో తిరగనివ్వరు. Number 10, Dumas beach, Gujarat. Arabian సీని ఆనుకుని ఉండే డూమాస్ బీచ్ గుజరాత్లోనే మోస్ట్ హాంటెడ్ ప్లేస్. బీచ్లో దెయ్యాలు ఎందుకు ఉంటాయిలే అనుకుంటారేమో, ఈ బీచ్లో ఉంటాయి. ఈ బీచ్ ఒకప్పుడు హిందూ బరియల్ గ్రౌండ్. సో అందుకే ఇక్కడ ఆత్మలు ఉంటాయని నమ్ముతూ ఉంటారు. ఈ బీచ్లో ఉండే మట్టి నల్లగా ఉండటానికి కారణం బీచ్లో కలిపిన అస్థికలు ఆ మట్టితో కలవటం వల్ల అని చాలామంది అంటూ ఉంటారు. ఇక్కడ బీచ్లో ఎవ్వరూ లేనప్పుడు కూడా పెద్ద పెద్ద అరుపులు కేకలు వినిపిస్తాయట. That's all for today.